Praise the Lord. ముందుగా దేవునికి వందనాలండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్క సహోదరులకి ప్రభువైన యేసు నామములో కృతజ్ఞతాపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు దేవుని వాక్యము 2వ సమూయేలు 7వ అధ్యాయము 18వ వచనం. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగ మనవి చేసెను: నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను? నా కుటుంబము ఏ పాటిది? ఇంతగా హెచ్చుగా చేసినంతయు నీ దృష్టికి కొంచెమే. మానవుల పద్ధతిని బట్టి బహుకాలము జరిగిన తరువాత నీ దాసుడినైన నా సంతానమునకు కలుగబోవు దాన్ని గూర్చి నీవు సెలవిచ్చి ఉన్నావు. యెహోవా నా ప్రభువా, దావీదు అను నేను ఇక నీతో ఏమి చెప్పుకొందును? యెహోవా నా ప్రభువా, నీ దాసునైన నన్ను నీవు ఎరిగియున్నావు. నీ వాక్కును బట్టి నీ ఇష్టానుసారముగా నీ ఘనకార్యములను జరిగించి నీ దాసుడనగు నాకు దీన్ని తెలియజేసితివి. కాబట్టి దేవా యెహోవా, నీవు అత్యంతమైన ఘనత గలవాడవు. నీ వంటి దేవుడొకడు లేడు. మేము వినిన దానినంతటిని బట్టి చూడగా నీవు తప్ప దేవుడెవడూ లేడు. దేవుని వాక్యం మన వినికిడిలో దీవించబడును గాక. దేవుడు మనందరినీ బహుగా ఆశీర్వదించి నూతనమైన కృపతో ఆశీర్వాదంతో దావీదును హెచ్చించినట్లుగా మనల్ని హెచ్చించినట్లు ప్రభువైన యేసు నామములో మనం అనుదినం ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.